సో డియర్ ఫ్రెండ్స్, మన మిత్రులు అందరి లోపల అంటే జనరల్ కాల్ చేస్తున్నారు. అందరిలో ఉండే సంశయం ఒకటే, సార్ మాకు ఈ మార్క్స్ వచ్చాయి, మరి కట్ ఆఫ్స్ ఎంత ఉండొచ్చు, మరి మాకు Job వస్తుందా? ఇది అందరిలో ఉండే ఒక ఆలోచన. సో చాలామంది మామూలుగా కొందరు ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ మిత్రులు కూడా మామూలుగా వాళ్ళ సేకరించిన డేటా ప్రకారంగా ఇంతవరకు కట్ ఆఫ్ ఉండొచ్చు అనేది కూడా మామూలుగా చూస్తున్నాం యూట్యూబ్స్ లోపల. సో దాంతో అభ్యర్థుల మరింత టెన్షన్ పెరిగింది. సార్ ఎట్లా ఉంటుంది, మరి ఇట్లా వచ్చింది. ఒక మిత్రుడు మార్నింగ్ భద్రాద్రి కొత్తగూడెం మరి ఎస్జిటికి వెళ్ళి కాల్ చేశారు. సార్ కాల్ చేసి, సార్ ఇట్లా మాకు ఒక ఎక్స్ యూట్యూబ్ ఛానల్కి ఇట్లా అంటున్నారు, ఆ రోజు పేపర్ మాకు చాలా టఫ్ వచ్చింది, మిగతా సెషన్స్ అన్నింటి కూడా చాలా టఫ్ వచ్చింది, కానీ కట్ ఆఫ్స్ చాలా ఎక్కువ చూపెడుతున్నారు సార్, ఎట్లా ఏంది ఇది అని మామూలుగా మాటలుగా నిజంగానే అట్లుంటుందా అని కూడా అడుగుతున్నారు. సరే, ఏదైనా ఇక్కడ ఒక అంశం అయితే అది స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కానీ ఎస్జిటి మిత్రులు కానీ గమనిస్తున్నట్టు అయితే అనిపిస్తుంది. పోటీ అనేది నెక్ అండ్ నెక్ ఉన్నది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ కేటగిరీలో ఒకటైనా కూడా, అంటే ఎవరు తక్కువ కాదు ఎవరు ఎక్కువ కాదు, మనం చూస్తున్నాం అన్ని కేటగిరీస్ సంబంధించిన మిత్రులు కూడా టాప్ స్కోర్ సాధించారు. మనం స్కూల్ అసిస్టెంట్లో అయితే చూస్తున్నాం 80 క్రాస్ అయిపోయింది, పోస్టులు ఏమో తక్కువ ఉన్నాయి మీకు తెలుసు. ప్రతి దగ్గర కూడా ఒక బయాలజీ సోషల్లో కొన్ని జిల్లాల్లో మాత్రమే తక్కువ ఉన్నాయి, కానీ మిగతా అన్నిట్లో కూడా ఏ పోస్టులైనా కూడా కంపేరిటివ్లో తక్కువ ఉన్నాయి పోస్టులు. కానీ పోటీ చాలా నెక్ అండ్ నెక్ ఉంది. అంటే ఎవరికి ఎట్లా ఏది వచ్చినా జాబ్స్ రావడం పోవడం ఎట్లా ఉందంటే ఫ్రాక్షన్స్లోనే ఉంది. ఇవాళ ఒక మిత్రుడు కాల్ చేశారు, సార్ నాకు 85.5 వచ్చినాయి, బై సెన్స్ 85.5 వచ్చినాయి సార్, నాకు జాబు వస్తుందంటారా అంటే అంత సంశయం ఉంది. మా దగ్గర ఉన్నాయే 3 పోస్టులు ఉన్నాయి, నాకు 85.5 వచ్చాయి, 3 పోస్టులు ఉన్నాయి, వస్తాయా మా జిల్లాలో? ఓపెన్లో చూస్తే 3 ఉన్నాయి అన్నట్టు వారు మాట్లాడుతున్నారు. అంటే ఎంత టైట్ ఉందనేది మనకు తెలుస్తుంది. 85.5 అంటే చాలా గ్రేట్ అచీవ్మెంట్. బట్ వారిలో కూడా జనరల్గా సంశయం అనేది వస్తుంది. 85 అంటే రావాలి, Job రావాలి. కానీ జనరల్గా మనం గమనిస్తున్న అంశం ఏంటంటే పోస్టులు school assistant, particularly school assistant పోస్టులు తక్కువ ఉన్నాయి, అన్ని జిల్లాల్లో కూడా తక్కువనే ఉన్నాయి, ఏ జిల్లాలో కూడా ఎక్కువ లేవు. సో అక్కడ ఏంటంటే నెక్ అండ్ నెక్ ఉంది, కాంపిటీషన్ is వేరే. ఒక పోనీ ఒక దాంట్లోనే ఉందా అని అంటే కాదు, కేటగిరీస్లో కూడా నెక్ అండ్ నెక్, ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు. దాదాపు ఎట్లా ఉందంటే ఇట్లా 75లు 80, 85లు ఇట్లా వస్తున్నాయి స్కోర్స్. సో దయచేసి మనం ఇప్పుడే దయచేసి మనం అంటే నెగిటివ్గా ఎవరు ఆలోచించొద్దు మనకు. బట్ కాకపోతే మాత్రం పోటీ అయితే టఫ్గా ఉందంటే వివిధ కేటగిరీల గురించి. అంటే సరే ఏ కేటగిరీలోనైనా 85 ఉందా 80 ఉందా అంటే అట్లేం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి ఉంది, ఎస్జిటిలో కూడా టాపర్స్ ఉన్నాయి, చాలా జిల్లాల్లో చాలా మార్క్స్ సాధించారు, అనూహ్యంగా పిల్లలు చాలా స్కోరింగ్ అయితే బాగా చేశారు, 80స్లో ఉన్నారు, 75స్లో ఉన్నారు. 75 స్కోర్ అనేది తక్కువ కాదు కదా, 75 అనేది తక్కువ కాదు, 70 అనేది కూడా తక్కువ కాదు. It is ఎందుకంటే ఎస్జిటిలో పోస్టులు ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడే తొందరపడి మనకి ఎన్ని వస్తాయి అన్ని వస్తాయి లేదా ఇంతమంది పోటీ ఉన్నది, పోటీ లేదని మాత్రం కాదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా మనకు ఇప్పుడే ఒక కంక్లూజన్కి వచ్చి మాకు రాదు లేకపోతే అనే దాన్ని నెగిటివ్ అయితే ఆలోచించకండి దయచేసి. మిత్రులందరికీ విజ్ఞప్తి, వెయిట్ చేయాలి. GRL వస్తుంది, జనరల్ మెరిట్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తారు. తర్వాత కాల్ లెటర్స్ కూడా 1:3లో కూడా పిలుస్తారని తెలుస్తుంది. సో దయచేసి ఎవరికైతే మంచి కాన్ఫిడెన్స్ ఉందో కేటగిరీస్లో, నిజమే వాస్తవమే, మిత్రులు చెప్పిన దానిలో కూడా అర్థం ఉంది. ఓపెన్కు జనరల్గా BCA అట్లా కేటగిరీస్ తీస్తే కూడా మనకేమొస్తుందంటే 1 to 2 marks range ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ BCB తర్వాత ఓపెన్ ఆల్మోస్ట్ ఈక్వల్, ఒకటే మార్క్ తేడా ఉండొచ్చు, 1 మార్కే ఉండదు, అట్లా ఉంది. BCB కానీ కొన్ని కేటగిరీస్ ఎట్లుందంటే ఈక్వల్ ఉన్నది, ఎవరు తక్కువ లేరు, ఎవరు కూడా తక్కువ లేరు. ఫర్ ఎగ్జాంపుల్ డిఫరెంట్ కేటగిరీస్ కొందరు మిత్రులు పెడుతున్నారు, సార్ మాది SC category, నాకు 80 వచ్చినాయి, 81 వచ్చినాయి, లేదా 75 అట్లా ఆ రకంగా పెడుతున్నారు. సో ఎవరైతే తమ తమ కేటగిరీస్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ మంచి మార్కులు సాధించారనుకోండి, ఉదాహరణగా టాపర్స్ ఉంటారు, టాపర్స్ అందరూ కూడా ఓపెన్లో వెళ్ళిపోతారు. ఏ కేటగిరీ అనేది ఏం లేదు, మీ అందరికీ తెలిసిందే. టాపర్స్ అందరికీ ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ ఉంటుంది. ఆ ఓపెన్ కేటగిరీలో వస్తే అది మామూలుగా ఎవరికైనా ఏ క్యాండిడేట్స్ అయినా ఓపెన్లో వెళ్ళిపోతారనే విషయం మీకు తెలిసిందే. సో మిగతా మన కేటగిరీస్లో ఏవైతే పోస్టులు ఉన్నాయో అవి కూడా ఉంటాయి. అదేవిధంగా అక్కడక్కడ అడుగుతున్నారు సార్ విమెన్ రిజర్వేషన్ ఏంటిది అంటే ఉన్నది మనకు 33%. అది హరిజాంటల్ రిజర్వేషన్ అని మీకు తెలిసిందే. మన కేటగిరీకి కనుక ఎన్ని పోస్టులు ఉంటాయో, ఉదాహరణగా మనకి SC reservation for example 15% example తీసుకుంటే మనకి ఏంటంటే మనకు 15 పోస్టులు ఉన్నాయి. 15 పోస్టులు ఉంటే 15 పోస్టులలో మనకి ఏం చేస్తారంటే విమెన్కి 33% రిజర్వేషన్ ఉంటుంది. 5 or 6 పోస్టులు వస్తాయి మనకు విమెన్ రిజర్వేషన్, 5 పోస్టులు అట్లా వస్తాయి మనకు SC category అంటే విమెన్స్కి. అంటే అది ఎట్లా ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ 15కు 15 మొత్తం మేల్స్కి వచ్చినప్పుడు, మేల్స్కి కొట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే కింద 5గురు మేల్స్ని తీసేసి విమెన్లో ఎవరు టాప్ ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి పెడతారు. లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 15లో ఆల్రెడీ ఒక 5గురుకు ఫీమేల్ వచ్చింది అనుకోండి, ఎక్కడో దగ్గర టాప్ 2 వచ్చిండొచ్చు, మధ్యలో 2 వచ్చిండొచ్చు, లాస్ట్ ఒకటి వచ్చిండొచ్చు. 5గురు వస్తే ఆల్రెడీ విమెన్కి 33% ఫిలప్ అయిపోయింది. సో అట్లా ఉంటుంది. సో విమెన్ రిజర్వేషన్ అనేది హరిజాంటల్ అంటే వెరీ సింపుల్. ఒకవేళ కనుక రాకపోతే మన కేటగిరీలో ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఉదాహరణ ఎగ్జాంపుల్ మనం ఇచ్చాం 33% రావాలి మనకు, 5 పోస్టులు రావాలి ఖచ్చితంగా 15 ఉంటే SC విమెన్కు. లేదు మొత్తం టాపర్స్ అందరూ మేలే ఉన్నారు, మేలు ఉన్నప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే మొదలు మేల్తో ఫిలప్ చేస్తారు 15. అయితే ఏం చేస్తారంటే విమెన్ మళ్ళీ ఏదైతే మెరిట్ లిస్ట్ ఉంటుందో చివరి మేల్స్ని 5గురిని తీసేసి విమెన్ల టాప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు. అట్లా కాదు విమెన్కే మొత్తం 15 15 వచ్చినాయి రావచ్చు, అట్లా కూడా రావచ్చు, వస్తే అట్లా ఇబ్బంది అట్లా ఏమి ఉండదు ఇక మళ్ళీ స్పెసిఫిక్గా. లేదా కంపల్సరీగా మనకు మనం ఈ రకంగానే అన్నిటి కేటగిరీస్లో కూడా అట్లనే ఉంటుంది. సో విమెన్ రిజర్వేషన్ అనేది ఉన్నది 33%, అది ఓపెన్ కావచ్చు, మన కేటగిరీస్లో కావచ్చు, ఎక్కడైనా కూడా అదే రకంగా ఉన్న విషయం మీకు తెలిసిందే. అది మామూలుగా జడ్జిమెంట్ ప్రకారం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మనం వాళ్ళు కూడా మన గవర్నమెంట్ కూడా తీసింది ఆ రకంగా. సో ఆ రకంగానే ఉంటుంది. సో దయచేసి మరొకసారి విజ్ఞప్తి, పోటీ మాత్రం నెక్ అండ్ నెక్ ఉంది, పోటీ మాత్రం నెక్ అండ్ నెక్ ఉంది. సో దయచేసి అదొకటి గమనించండి. ఎవరైనా కూడా స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు కూడా విజ్ఞప్తి. తర్వాత ముందు ముందు కూడా చాలా పోస్టులు రాబోతున్నాయి, మనకు తెలిసిందే. మనకేంది అంటే మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు మళ్ళీ గురుకులాల మరి ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడు చాలామంది కూడా స్కూల్ అసిస్టెంట్ టాపర్స్ అంతా కూడా గురుకులాలు ఉన్నారు. చాలామంది కూడా ఎవరైతే గురుకులాస్ అప్లై చేసి గురుకులాల జాబ్స్ కొట్టారో వాళ్ళు చాలామంది ఏంటి అంటే స్కూల్ అసిస్టెంట్లు కూడా టాపర్స్గా ఉన్నారు. అందరూ కాకపోవచ్చు, కానీ చాలామంది ఉన్నారు టాప్ ర్యాంక్స్లో పట్టినే ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఆటోమేటిక్గా వాళ్ళ ఆలోచన ఎట్లా అనిపిస్తుంది అంటే ఇంట్లో వస్తే వెళ్ళిపోదామనే థింకింగ్లో ఉన్నారు. అదేవిధంగా జేఎల్స్ కూడా కానివ్వండి, జనరల్ జేఎల్స్ ఆల్రెడీ వచ్చినాయి మనకు చూస్తున్నాం. సో చాలామంది మిత్రులతో మాట్లాడినప్పుడు కూడా జనరల్ జేఎల్స్ కూడా వాళ్ళకు టాపర్స్లో పట్టిన ఉన్నారు. సో గురుకులాల్లో కూడా వేకెన్సీస్ అనేవి తప్పనిసరిగా రేజ్ అవుతాయి, అవి కూడా ఒకసారి మనం సంసిద్ధంగా అండి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఇంతకుముందు చెప్పుకున్నట్టు స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైతే మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి. తర్వాత నెక్స్ట్ కమింగ్ కూడా డిఎస్సిలో కూడా ఎక్స్పెక్టేషన్ ఏంది అంటే ఆల్రెడీ చాలామందికి మన ప్రమోషన్స్లో వచ్చాయి. అంటే జోన్ 1 కానీ జోన్ 2లో కానీ స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు హెచ్ఎంసీగా ప్రమోషన్స్ ఇచ్చారు. అక్కడ వందల పోస్టులు అంటే అన్ని సబ్జెక్టులు కలిపి చాలా పోస్టులు వేకెన్సీ అయ్యాయి. మళ్ళీ డిఎస్సిలో కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రాబోతున్నాయి. సో ఎక్కడైతే మనకు వేకెన్సీ అరేజ్ అవుతుందో తప్పనిసరిగా ఇప్పుడు ఎడ్జిటీస్ ఉన్నాయి. అంటే ఏ ప్రమోషన్స్ వచ్చినా ఎడ్జిటీకెళ్ళే ప్రమోషన్ వస్తుంది. ఎడ్జిటీస్ నుంచి వెళ్ళి స్కూల్ అసిస్టెంట్లకు ఇస్తారు, స్కూల్ అసిస్టెంట్లకి వెళ్ళి మనకు తెలుస్తుంది హయ్యర్ లెవెల్ హెచ్ఎంస్గా ఇస్తారు. సో ఆటోమేటిక్గా ఎడ్జిటీస్లో కూడా వేకెన్సీస్ అనేటివి తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి దయచేసి ఎవరైతే తక్కువ మార్క్స్ ఉన్నాయో అంటే ఎవరు నిరాశపడొద్దు. ఖచ్చితంగా మనకు ఆల్రెడీ డిఎస్సి షెడ్యూల్ రిలీజ్ అయిపోయింది కదా, ఏప్రిల్నే ఉంటుంది DSC. So almost 8 months time ఉంది. సో దయచేసి వెయిట్ చేయండి. ఎవరైనా అట్లా కాదు సార్ మాకు కొంచెం మార్క్స్ తక్కువనే అనుకున్న వాళ్ళు మాత్రం ముందుకు వెళ్ళాల్సిందే, ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు 8 to 9 months ఉంది. దయచేసి ఎవరు చెప్పినా ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా మల్టిపుల్ రివిజన్స్ చేయాలి, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ చదవాలి. అదేవిధంగా పెడగాజీ తీసుకుంటే తెలుగు అకాడమీ చదవండి. అదేవిధంగా ప్రాక్టీస్ అనేది చాలా ప్రాణం, క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేయాల్సిందే. సో అవి మనకు ఏవైనా కూడా స్టాండర్డ్ క్వశ్చన్సే ప్రాక్టీస్ చేయాలి. అది ఏపీ కావచ్చు లేదా తెలంగాణ కావచ్చు, పాత క్వశ్చన్ పేపర్స్ తీసుకొని ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయడం అనేది ప్రాణం. అదేవిధంగా మల్టిపుల్ రివిజన్, చాలామంది ఇప్పుడు కూడా చెప్తున్నారు సార్ అయ్యో మేము రివిజన్ చేయలేదు సార్, రివిజన్ చేస్తుంటే మాకు కొంచెం ఇంకా ఇంకా స్కోర్ వచ్చేది అని కూడా చెప్తున్నారు. ఇది కామన్గా ఉన్నది. సో దయచేసి ముందుకెళ్ళి ప్లాన్ చేసుకోండి. కొందరు ఉద్యోగస్తులైన మిత్రులు చెప్తున్నారు సార్ మేము అప్పుడు జాబ్ చేసుకుంటే ప్రిపేర్ అయినాం సార్, ఇప్పుడు నాకు వచ్చినాయి దాదాపు మంచి మార్కులే వచ్చినాయి, కానీ ఇంకా నేను ఖచ్చితంగా ప్రిపేర్ అయితే ఇంకా ఎక్కువ మార్కులు వచ్చాయి. సో దయచేసి ఒక 1 ఇయర్ని పెట్టుబడి అనుకోండి, లైఫ్కే పెట్టుబడి కదా, 8 నెలలు జీవితానికే పెట్టుబడి. సో ఖచ్చితంగా కూర్చోండి మంచిగా, ఏం లేదు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మన స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే మన చూసారు, మీరు గమనించారు 6 to 10th. అదేవిధంగా link topics up to intermediate దాకా కావాల్సి అయింది.
కొన్ని కొన్ని ఇట్లా అడిగారని చెప్తున్నారు. మనకు 15 బిట్స్ వరకు ఇంటర్మీడియట్లో అడిగారని చెప్తున్నారు. అది బయోసైన్స్ కావచ్చు లేదా అన్నిట్లో కూడా. సో ఖచ్చితంగా మనం మొదలుపెట్టద్దు, ఎందుకంటే ఒక్క బిట్ చాలు మనకు జాబ్ రావడం పోవడం అనేది ఒకటే బిట్, ఫ్రాక్షన్ ఆఫ్ పాయింట్స్ లోపట్నే ఉంది మనకు. అదేవిధంగా టెట్ ఎవరైతే రాస్తారో మార్క్స్ స్కోరింగ్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు చెప్తున్నారు ఎస్జిటి వాళ్ళు, సార్ మన సెకండ్ టైం టెట్ రాసిన వాళ్ళకు స్కోర్స్ ఎక్కువ వచ్చినాయి సార్, సార్ 130s cross అయిపోయినాయి సార్ సెకండ్ టైం రాసిన వాళ్ళకు. వాళ్ళకి ఎక్కడైతే పేపర్ టఫ్ వచ్చిందో వాళ్ళకి చాలా ఎడ్జ్ అవుతుంది ఇప్పుడు అని చెప్పి కూడా చెప్తున్నారు. సో దయచేసి ఇట్లా పలు అంశాలు దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా ప్రిపరేషన్ ఎంత బాగా అయితే అంత బాగా వస్తుంది మీకు. ఆల్మోస్ట్ మనకు తెలిసిందే, ఎస్జిటి మిత్రులైతేనేమో class 1 to 8th, 6th, 7th, 8th, but 9th 10thలకు కూడా అడుగుతున్నాడు క్వశ్చన్స్. ఒకటి రాని రెండు కానీ లింక్ టాపిక్స్ అవి. సో సిలబస్లు తీసుకోండి, ముందర పెట్టుకోండి, ఎగ్జామ్ ప్యాటర్న్ తీసుకోండి. అదేవిధంగా గురుకుల తర్వాత కనుక మోడల్ స్కూల్స్ అయినట్టయితే మనకు ఆల్మోస్ట్ అదే ప్యాటర్న్ ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది పేపర్. గురుకుల కానీ మోడల్ స్కూల్స్ కానీ ఇంగ్లీష్ మీడియంలో అయినప్పటికీ ఉంటుంది. గురుకుల ప్యాటర్న్ తీసుకుంటే సరిపోద్ది. సో మళ్ళీ వాటి మీద స్పెషల్ వీడియో తీసుకుందాం, బట్ మీకు కొంచెం హింట్ లాగా ఇస్తాను, దయచేసి అది తప్పనిసరిగా హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ ఎవరైనా కూడా బుక్స్ గ్యాదర్ చేసుకోండి, స్టాండర్డ్ బుక్స్. లాస్ట్ మూమెంట్లో కూడా అడుగుతున్నారు, 2 రోజుల ముందు అడుగుతున్నారు ఒక అమ్మాయి ఎస్జిటి ప్రిపేర్ అవుతున్న మిత్రురాలు. వారు ఏమంటున్నారంటే, సార్ నేను ఒక ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ తీసుకున్నా సార్, మరి అది చాలామంది నేను చూస్తుంటేనేమో ఇప్పుడు చాలామంది ఇంటర్వ్యూస్లో మీరు చేసిన దానిలో గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలంటే 100% మీరు దయచేసి పుస్తకాలు ఉంటే పక్కకు పెట్టుకోండి తప్ప మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ అంటే ఏదంటే విజయానికి దగ్గర దారులు లేవు. No short cut methods for victory. ఖచ్చితంగా డెడ్లీ హార్డ్ వర్క్ చేయాల్సిందే. మనం మల్టిపుల్ రివిజన్స్ ఎన్నిసార్లు వీలైతే టాపిక్స్ ఒక 10 సార్లు 20 సార్లు మీకు ఎన్నిసార్లు చేతనైతే అంత రివిజన్ చేసుకోవాలి. ఖచ్చితంగా కూర్చోండి, జాబ్ గ్యారెంటీ వస్తుంది మీకు. పోటీలో మీరు ఉంటారు. ఫస్ట్ ఇప్పుడు అడుగుతున్నారు, సార్ మేము కాంపిటీషన్లో ఉంటామా, ఎక్కడ ఉంది అని అంటున్నారు. ఆ level very very important, critical level అన్నట్టు. మేము కాంపిటీషన్లో ఉంటామా అని అంటే మనకి ఎవరైతే ఖచ్చితంగా స్కోర్స్ చేసుకున్నారో, హైయెస్ట్ లెవెల్ వెళ్తున్నారో ఖచ్చితంగా కాంపిటీషన్లో ఉంటారు. ఎవరు మరి హైయెస్ట్ లెవెల్ వెళ్తారు అంటే మామూలుగా bit by bit, bit by bit. చాలామంది ఒక్కొక్కసారి ఇవాళ మార్నింగ్ ఒక అమ్మాయి పంపారు, నాకు ఇది డౌట్ వస్తుంది సార్, ఇది బయాలజీలో సంబంధించిన ఒక బిట్ ఉంది, తర్వాత ఆ యొక్క గొంతు మారడంలో ఏది ప్రభావితం చేస్తుంది, అది థైరాయిడ్ సంబంధించిందా లేకపోతే ఎలాంటి హార్మోనా, లేకపోతే రకరకాల బిట్స్లో తప్పులు కూడా, అంటే తప్పని కాదు, ఒక్కొక్కసారి ఏమైతే అంటే మోర్ దాన్ వన్ ఆన్సర్స్ కూడా ఉంటాయి. మీరు కూడా చూస్తున్నారు, కీలో చూసారు, ఇప్పుడు ఆబ్జెక్షన్స్ కూడా మామూలుగా పంపించమన్నారు. సో అమ్మాయి చెప్పిన దానిలో చూస్తే మనం లోతుగా ఉంది, అమ్మాయికి ఇంకా డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది, ఒట్టి కాదు, చాలా పిల్లలు మంచి డెప్త్గా ఉన్నది నాలెడ్జ్, అది చాలా గొప్పదనం. ఈవెన్ ఎగ్జామినర్కి కూడా తట్టదేమో అట్లా అంత డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది మన వాళ్ళ. సో దయచేసి మీరు ఏదైనా ఆబ్జెక్షన్స్ ఉన్నా దయచేసి పెట్టండి.
ఈ మంత్ 20 అంటున్నారు, బహుశా ఎక్స్టెండ్ చేయొచ్చు. ఎందుకంటే 3-4 డేస్కి వెళ్ళి మనకు షట్ డౌన్ చేశారు, అందులో ఓపెన్ అవుతలేదు అన్న విషయం కరెక్టే. సో అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, తర్వాత టెట్ మార్క్స్ కూడా 20th లోపల మెయిల్ చేయండి. టెట్ మార్క్స్ కానీ ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఈ నెల 20 డేటే లాస్ట్ డేట్ ఉంది. సో దయచేసి ఖచ్చితంగా మెయిలే అది, మళ్ళీ అది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. కొందరు అడుగుతారు, ఎవరు ఏదో ఒక మెయిల్ చేయండి, మీరు మీ మెయిల్ అయితే ఎవరి మెయిల్ అయితే వీలైతే ఒక నిమిషంలో మీ మెయిల్ క్రియేట్ చేసుకోవచ్చు. మీ మెయిల్ నుండి ఏమేమి ఉన్నాయి మీ యొక్క పీడిఎఫ్ అప్లికేషన్ పెట్టండి. ఒకవేళ టెట్ అనుకున్నట్టయితే టెట్ కొత్త స్కోర్ అనుకుంటే టెట్ మెమో కొత్తది పెట్టండి, పాతది కూడా ఇంక్లూడ్ చేసి మెయిల్ పెట్టండి. అదేవిధంగా ఏ మార్పులు ఉన్నా కూడా వాళ్ళు అడుగుతున్నారు పేర్లు కానీ దానిలో కానీ ఏదైనా క్యాస్ట్ ఉన్నా మీకు ఏది చేంజ్ చేసుకోవాలనుకుంటే సో దయచేసి అది మెయిల్లో పెట్టండి. సో thank you అండి, thank you for watching this video. I wish you all the success. పోటీ మాత్రం మళ్ళీ మనం అనుకున్నట్టు నెక్ అండ్ నెక్ ఉంది, పోటీ మాత్రం చాలా తీవ్రంగా ఉంది. తర్వాత స్కూల్ అసిస్టెంట్లో అయితే ఇట్లా 80s ఎబోసే కనబడుతుంది కొన్ని కొన్ని సబ్జెక్టులు అన్ని ఇట్లా కాదు. చూద్దాం మిగతాయి కూడా మనకు డేటా తక్కువ ఉంది. అంటే మనకు ఒక 10 మందో 20 మందో 30 మందో అట్లా 30-40లో వస్తే డేటా అనేది అంటే హైయెస్ట్ ఎట్లున్నది అనేది కూడా చెప్పడం కష్టంగా ఉంది. ఒక్కోసారి ఏమనిపిస్తుంది, బా 82 83 వచ్చినాయి అంటే అబ్బా బాగా వచ్చినాయి మీకు గ్యారెంటీ అన్నా వస్తుంది. కానీ ఇంకొకరు వచ్చి నాకు 85 వచ్చినాయి, 85.5 వచ్చినాయి. తర్వాత వాళ్ళు కూడా ఇంకో కొన్ని ఈయనలో ఎర్రర్స్ ఉన్నాయని కూడా చెప్పేసరికి కూడా వామ్మో ఎక్కడ దాకా పోతుంది. మామూలుగా కట్ ఆఫ్లు ఎక్కడ ఉంటాయి, కట్ ఆఫ్ అని కదా హైయెస్ట్ స్కోర్స్ ఎక్కడ ఉంటాయి ఇట్లా ఉంది. సో ఇప్పుడే ఖచ్చితంగా cut offs no one can, ఎవరు నిర్ధారణ చేయలేరు, అదైతే గ్యారంటీ. అన్నెసరీగా టెన్షన్ పెట్టుకోకండి, కూల్గా ఉండండి. Have done your job, మీరు మీ జాబ్ చేశారు. సో దయచేసి మామూలుగా కూడా మన మానసికంగా సంసిద్ధంగా ఉండాలి. ఓకే వస్తే ఓకే, రాకున్నా కూడా నెక్స్ట్ మనకు ఆల్రెడీ నెక్స్ట్ DSC ready ఉంది. సో అట్లా సంసిద్ధంగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో thank you అండి, thank you for watching video. So దయచేసి మీకు డౌట్స్ ఉంటే కాల్ చేయండి, తర్వాత వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నా phone number 9949038628. Thank you అండి, thank you for watching this video.